ఇప్పుడున్న ఓటర్స్ చాలా తెలివిగలోళ్ళు, వాళ్ళు చాలా ఇన్ఫార్మ్డ్, చాలా ఎడ్యుకేటెడ్. సో వాళ్ళు కంటెస్ట్ చేసే క్యాండిడేట్స్లో ఎవరు బెటర్ చాయిస్ అని ఆలోచించి వాళ్ళకు ఓటేసి సర్పంచ్గా ఎలక్ట్ చేసుకుంటారు. సో కాబట్టి మీరేం చేయాలంటే, మీరు కూడా సర్పంచ్గా గెలవాలనంటే కంటెస్ట్ చేసే క్యాండిడేట్స్ అందరిట్లలో మీరు బెటర్ చాయిస్ అని ప్రూవ్ చేసుకోవాలి. ఎలా ప్రూవ్ చేసుకుంటారు? అందుకోసమే డీటెయిల్గా ఒక వీడియో చేసిన. ఈ వీడియోలో మీరు ఏం నేర్చుకుంటారంటే, సర్పంచ్ గెలవడానికి మీ ప్రత్యర్థుల సమాచారం, ప్రొఫైల్ని ఎలా సేకరించాలి, సేకరించుకొని వాళ్ళ బలాలు బలహీనతలు తెలుసుకొని వాటిని యూజ్ చేసుకొని ఎథికల్గా ఒక విన్నింగ్ క్యాంపెయిన్ని మీరు ప్లాన్ చేసుకోవచ్చు స్ట్రాటజిక్గా. దానివల్ల ఏమవుతుందంటే, ఎదుటి వ్యక్తి మీ ప్రత్యర్థి మీ గురించి తెలుసుకునే దానికంటే ఎక్కువ మీరు వాళ్ళ గురించి తెలుసుకొని వాళ్ళ ఎత్తులకు పై ఎత్తులు వేసి ఒక విన్నింగ్ క్యాంపెయిన్ చేసి మీరు సర్పంచ్గా గెలవగలుగుతారు. సో అందుకోసమే డీటెయిల్గా వీడియో చేసిన. మీ ప్రత్యర్థుల గురించి ఎందుకు తెలుసుకోవాలి, ఏం తెలుసుకోవాలి, ఎట్లా సేకరించాలి, దాన్ని ఒక టేబుల్ ఫామ్ ఎట్లా చేసి స్ట్రాటజీకి ఎట్లా వాడుకోవాలి, ఏం చేయొద్దు, డీటెయిల్గా వీడియో చేసినా మీకు చాలా యూస్ఫుల్ అయింది. సో అందుకోసమే మీరు శ్రీకాంత్ సార్ క్లాసెస్ యాప్ని ఇన్స్టాల్ చేసుకొని సర్పంచ్ గెలుపొందడం అనే కోర్సును పర్చేస్ చేస్తే ఈ వీడియోస్ అన్నీ దానిలో ఉన్నాయి. ప్రతి ఒక్క వీడియో మీకు చాలా యూజ్ అవుద్ది. సో ఇప్పుడే యాప్ ఇన్స్టాల్ చేసుకొని కోర్స్ పర్చేస్ చేయండి. So see you in the course. Bye bye.